ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇప్పుడు మనకి ఆడ ఏనుగును చూపించినట్టుగా ఏమే
ఆ! అవును.
అంటే వస్తువుని చూపించి ఇది అబద్ధము.
పేరు. ఆ! అవును.
మనకు ఈ అసత్యం గురించి చెప్పాలంటే మనం కూడా ఇప్పుడు ఒక వస్తువుని చూపిస్తే ఇప్పుడు దీని గురించి విచారించుకున్నాం కదా ఇంతవరకు, ఇది ఎంతవరకు నిలబడుతుంది, ఈ వస్తువు ఎంతవరకు నిలబడుతుంది
అవునవును. అవును.
అంటే ఇప్పుడు కంటి ముందర ఉండేది చెప్పితేనే కానీ మనకు బోధపడదు.
అవును.
అంటే మన తాతలు ముత్తాతలు లేరు, ఇది అబద్ధము.
ఆ!
ఇప్పుడు మన అమ్మ నాయన ఉన్నారు, ఇంతకాలం మనల్ని పెంచి పోషించినారు, ఇంతవరకు చేసినారు, వాళ్ళు వెళ్ళిపోయినారు, ఇది అబద్ధము.
అవును. అవును.
ఇప్పుడు ఆ మాదిరి అబద్ధం అనే వస్తువుని చూపించినాడు. ఇప్పుడు అక్కడ కూడా అబద్ధము.
అవును.
నువ్వు ఆ విషయమే చెప్పు,
అవును. ఆ!
నమ్ముతాడు.
అవును.
ఇప్పుడు మన విషయమే మన ముందు నుండి పోయిన వాళ్ళ విషయం చెప్తేనే మనం నమ్ముతాం.
అవును. అవును.
ఇప్పుడు లేని తీసుకుని వచ్చి మనం కూడా నమ్మం.
అవును.
ఇప్పుడు ఆ ధర్మరాజు కూడా జరిగిందని చెప్పితేనే ఇప్పుడు వీళ్ళు కూడా నమ్మినారు.
ఆ! అవును.
కాబట్టి ఇప్పుడు ఆడ అబద్ధం ఏడ చెప్పినాడు? ఈ అసత్యం అనే అబద్ధం గురించే చెప్పినాడు.
<chuckles> అవును. అవును.
సత్యం అనే వస్తువు ఎట్లా తాగుండదు చూడండి అక్కడ.
ఆ!
మనం ఏం తీసుకుంటాము, ఇంకొక రకంగా తీసుకునేస్తాం, దాన్ని వేరే వేరే ఆలోచన చేస్తాం, వేరే వేరే భావన చేస్తాం.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ సత్యాన్ని నిలపడానికి ఈ అబద్ధం గురించి చెప్పినాడు, ఈ అసత్యాన్ని గురించి చెప్పినాడు.
అవును. అవును.
అదే ఇప్పుడు మనము ఈ సత్యం నిలపడానికి
అవును.
ఈ సత్యంలో ప్రవేశించిన తర్వాత
అవును.
ఈ ఎప్పుడైతే ఆ ధర్మం అయినటువంటి పట్టాన్ని మనం పట్టుకున్నాక, అంటే తారకాన్ని పట్టుకున్నాక,
అవును.
ప్రమాణం చేసినాక, ఇప్పుడు మనము అటువంటి ధర్మవర్తనంలో మనం జీవిస్తున్నామంటే ఒకసారి ఆలోచన చేస్తే ఎలా ఉంటుంది?
ఆ! ఆ! అవును.
అంటే ఇప్పుడు ఆ ప్రమాణాన్ని నిలుపుకోవాలా, ఆ సత్యాన్ని నిలపాలా అన్నప్పుడు ఏమి ఈ అసత్యం గురించి మనము అబద్ధం అన్నది చెప్పి దీన్ని నిలబెట్టచ్చు.
అవును.
ఈ అసత్యం గురించి అబద్ధం చెప్పి నిలబెట్టచ్చు.
అవును.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే అసత్యం కోసం సత్యం దగ్గర అబద్ధం చెప్తాను,
అవును.
కారణం చూపిస్తాను.
అవును.
అంటే అసత్యాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము.
అవును.
అంటే మనం చూడండి ఎట్టున్నాము, ఎంత రివర్స్లో ఉన్నాం.
అవును.
అంటే ఒక పరిపూర్ణమైనటువంటి పరమాత్మని శక్తి పొందడానికి, మనము సత్యం పట్ల నడవడానికి, మన ప్రమాణాన్ని మనం నిలుపుకోవడానికి
అవును.
మనము అసత్యమైన కారణం చూపించి అబద్ధం చెప్తున్నాం. నేను పలానా కారణంతో రాలేకపోతున్నాను, రాలేకపోయినాను, ఏదో ఒకటి చెప్పి తప్పుకుంటున్నాడు.
అవును. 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 సత్యం చెప్ప.
అక్కడ మాత్రం అసత్యం నిలపడానికి అనేక అబద్ధాలు ఆడుతున్నాడు.
అవును. అవును.
అక్కడ ఏం చేసినాడు? సత్యాన్ని ఒక అబద్ధంగా చేసేసినాడు, బలం లేకుండా చేసేసినాడు.
అవును.
ఇప్పుడు అక్కడ
అవును.
గట్టిగా మాట్లాడలేకపోతున్నాడు, ఇది సత్యం అని చెప్పలేకపోతున్నాడు, జంకతా ఉన్నాడు, వణకుతా ఉన్నాడు, తడబడతా ఉంది.
అవును. అవును.
నువ్వు ఎందుకు పోతున్నావు, ఎందుకు తీసుకున్నావు, ఎందుకు అక్కడ ఇదన్నావంటే తడబడుతున్నాడు మాట్లాడేదని.
అవును.
దుర్యోధనుడు గర్జించే కొందికి మిగతా అందరూ సైలెంట్ అయిపోయినట్టుగా
అవును.
వాళ్ళు కౌరవులు అడిగే కొందికి సైలెంట్ అయిపోతున్నారు.
అవును.
ఇప్పుడు మనం ఆ పరిస్థితిలో ఉన్నాం.
అవును. అవును.
అంటే వాళ్ళు సత్యాన్ని నిలపడానికి ఏం చేసినారు, మనం సత్యం నిలపడానికి మనం ఏం చేస్తున్నాము?
అవును.
మనము అసత్యం కోసం సత్యం దగ్గర అబద్ధం చెప్పి అసత్యాన్ని నిలబెడుతున్నామా లేదా?
అవును.
అప్పుడు మనకు సత్యమైనటువంటి పరమాత్ముడు ఎట్లా దర్శనం జరుగుతుంది?
అవును.
అప్పుడు మనలోకి మనం ఎలా ప్రవేశించగలము?
అవును.
ఆయన మనకు తోడు ఎట్లా ఉంటాడు? ఎందుకంటే అది నమ్మినప్పుడు
అవును.
తాత్కాలికమైన దాన్ని నమ్మి మనము అట్లా అడుగేసినప్పుడు మనకు శాశ్వతమైంది సత్యమైన వస్తువు ఎలా దక్కుతుంది?
అవును కదా!
అందుకు కదా ధ్యానం చేయలేకపోతా ఉండేది.
అవునండి.
అంటే మనం ధ్యానం చేయడానికి ఎన్ని అడ్డంకులు ఉన్నాయి.
ఆ! అవునండి.
ఆ అడ్డంకులు ఎవరు పెట్టిన, ఇతరులు పెట్టలేదు, మనమే సృష్టించుకున్నాం.
మనం అవునవును.
చేతులు మనమే చేసుకుంటున్నాం
మనం చేసుకొని వేరే వాళ్ళ మీద చెప్పేస్తాం.
అంతే.
ఆ!
ఇది నిజం. ఇది
అవును. అయి అడ్డుపడినాయి, ఈ అడ్డుపడినాయి, ఈ బంధాలు అడ్డుపడినాయి అని చెప్పుకుంటాం.
వాళ్ళని అడిగి రాలేదు మనం ఈ జన్మానికి,
అవును.
వాళ్ళని అడిగి రాలేదు.
అవును.
రేపు వాళ్ళు మనకి మోక్షం ఎవరు?
అవునవును.
ఈరోజు వాళ్ళ పని చేయాలా, అది అసత్యాన్ని నిలబెట్టాలంటే వాళ్ళు ఇచ్చేట్టుగా ఉంటే చేయొచ్చు.
అవును.
వాళ్ళు ఎప్పటికైనా పాండవులను ఎట్టయితే నమ్మించి మోసం చేసినారో
అవును.
ఎప్పటికైనా జరిగేది కౌరవ వంశంలో ఉండేటప్పుడు, కౌరవ రాజ్యంలో ఎప్పుడైతే వాళ్ళు ఆ జూదంలో మనం గెలవలేము,
అవునండి. అవునండి.
ఆ జూదంలో ఎట్టయినా నమ్మించి
అవునండి.
అప్పుడు కూడా ఈ జూదంలో ఓడినావు కాబట్టి నువ్వు ఈ వనవాసం చేయాలని చెప్పి నమ్మించి పంపించి నువ్వు తిరిగి వస్తే నీ రాజ్యాన్ని నీకు అప్పచెప్తానని
అవును. అవును.
మళ్ళీ ఏం జరిగింది?
అప్పుడు కూడా ఇవ్వాల.
అదే మళ్ళీ యుద్ధం చేయాల్సి వచ్చింది.
అవునవును.
కనీసం 5 ఊర్లు ఇవ్వలేదు.
అవునండి.
కాబట్టి మన పరిస్థితి ఎప్పటికైనా ఏమవుతుంది, ఆ కౌరవులు నమ్ముకుంటే జరగబోయే పరిస్థితి ఇదే.
అవును.
కాబట్టి వాళ్ళని నమ్ముకొని మనము జన్మెత్తలేదు.
అవునండి. అవును.
కాబట్టి మనం దేనికోసం వచ్చినామో అది గుర్తించాలి. ఇప్పుడు
అవునండి.
అది గుర్తించగలిగితే ఇప్పుడు సత్యాన్ని గట్టిగా పట్టుకుంటాం.
అవునండి.
ఈడ మన బంధాలని మన ముందు ఎందుకు పెట్టినాడంటే ప్రతిదీ నిజము అబద్ధం తెలుసుకోవడానికి, మనకుండా వాళ్ళకి, వాళ్ళకుండా మనకు బంధాలను ఏర్పరిచినాడు.
అవునండి.
అంతా పోయి లోకం అంతా తిరిగి మనం నేర్చుకోలేము, అంతా తిరగలేము.
అవునండి.
మన కంటి ముందు ఉండేటువంటి వీళ్ళనే ఎందుకు పెట్టినాడంటే వీళ్ళ ద్వారానే మనం అన్ని తెలుసుకోవచ్చు.
మన దగ్గరగానే పెట్టేసినాడు.
దగ్గరగా పెట్టినాడు.
<chuckles> అవును.
అది పరిశీలిస్తే గమనిస్తే అర్థమవుతుంది
అవును. అవును.
ఆ స్త్రీతత్వం కానీ ఆ పురుషతత్వం కానీ.
అవునవును.
అప్పుడు ఎప్పుడైతే పరిశీలిస్తామో మనకు మొత్తం బోధపడుతుంది.
అవును. అవును.
ఇప్పుడు ప్రకృతిని మొత్తం పోయి ఆస్వాదించాల్సిన అవసరం, మొత్తం తిరగాల్సిన మొత్తం ఇది కాదు అవసరం.
అవును.
మన కంటి ముందు ఉండే స్త్రీనే.
అవునవును.
ఆ కళలో ఆ 64 కళలు ఇప్పుడు ఆ స్త్రీలో ఉన్నాయి.
అవునండి.
ఇప్పుడు ఆ స్త్రీలో గమనిస్తే ప్రకృతి అర్థమవుతుంది. అప్పుడు నువ్వు ప్రకృతి లేకపో, అప్పుడు ఆస్వాదిస్తాం.
అవును. అవునండి.
ఈ స్త్రీని ఇక్కడ ఆస్వాదించినట్టుగానే టోటల్గా ప్రకృతిని ఆస్వాదించగలం. ప్రకృతిని ఆస్వాదిస్తే ఈ స్త్రీని ఆస్వాదించగలం.
అవును. అవునవును.
కాబట్టి ఈ స్త్రీకి ప్రకృతికి అవినాభావ సంబంధం కాబట్టి
అవునండి.
అప్పుడు ప్రకృతిని చూస్తే ఆనందము, స్త్రీని చూస్తే ఆనందం కలుగుతూ ఉండేది.
అవునండి.
స్త్రీని చూస్తే ఎందుకు లోనైపోతారంటే ప్రకృతిలో ఉన్నాడు కాబట్టి.
అవునండి.
ఈ ప్రకృతిలో ఉన్నాడు, ప్రకృతిలో జీవిస్తా ఉన్నాడు కాబట్టి, పంచభూతాలతో ముడిపడి ఉన్నాడు కాబట్టి
అవునండి.
దేనికి లొంగనోడు స్త్రీకి ఎందుకు లొంగిపోతాడంటే ఈ ఒక్క ఇదే ఎందుకు లోనైపోతాడంటే ఇదే కారణం.
అవునండి.
కాబట్టి మొత్తం ఇప్పుడు ఆ స్త్రీ తత్వంలోనే విషయం ఉంది. ఇప్పుడు ఈ ప్రకృతికి ఈ స్త్రీకి.
అవునండి. అవునండి.
అందుకు ఇప్పుడు ఆ రాముడు ఆ సీతని, సీత రాముడు ఏం చేసినారు, దాని కథ ఏంది, ఎట్ట చేస్తే విడిపడినారు, చివరికి ఏమైంది అనేది ఇక్కడ ఈ ప్రకృతికి పురుషుడికి, పరమాత్మకి ప్రకృతికి, మనకు ఈ జీవులకి ఆత్మలకు ముడిపడి ఉండేది మొత్తం కథ అంతా ఉండేది.
అవునండి. అవునండి.
ఇదంతా కూడా సాధన చేస్తే గాని మనకు మనం చేయాల్సిన పని స్థూలంగాను సూక్ష్మంగాను చేయాల్సిన పనులు చేస్తే అప్పుడు తెలియపడుతుంది.
అవునవును.
అది నేనా
అవును. అదే.
అప్పుడు ఈ అవినాభావ సంబంధం ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి కానీ ఈ మొత్తానికి కానీ మనకు తెలియబడుతుంది.
అవును.
ఎందుకంటే దీనికి దానికి అవినాభావ సంబంధం ఎలా ఉంది ఈ బ్రహ్మాండానికి ఈ శరీరానికంటే, ఈ శరీరం మనకి ఇన్ని రకాలుగా మనకు ఉంది, దాన్ని పరిశీలించాలి.
అవునవును.
మనం పరిశీలించకపోతే జరగదు.
అవునవును.
స్త్రీ ఎలా ఉందో ఇప్పుడు ఈ పురుషతత్వం కలిగినటువంటి ఇది ఎలా ఉంది అంటే సూక్ష్మంగా పురుషతత్వం ఉంది, స్త్రీతత్వం స్థూలంగా కనపడతా ఉంది.
అవునండి. అవునండి.
ఈ సూక్ష్మంగా ఉండేటువంటి పురుషుడిని పట్టుకోవాలంటే ఏం చేయాలి?
అవునండి.
పురుషుడు లేడా అంటే ఉండాడు.
అవును.
పురుషుడు లేకపోతే, పురుషుడు అనేవాడు లేకపోతే స్త్రీకి ఇప్పుడు ఈ బ్రహ్మాండాన్ని సృష్టించాలంటే ఎలాగో ఈ శరీరాన్ని సృష్టించాలంటే కూడా పురుషుడు ఉండాలి కదా.
అవునండి.
కానీ ఆ స్త్రీలో పురుషుడు కనపడలా,
అవును.
అంటే బయటికి కనపడదు. ఇప్పుడు అండపిండ బ్రహ్మాండం ఎలా ఏర్పడింది? ఆ పురుషుని ఆధారంతో.
అవునండి.
అంతవరకు లేని స్థితిని ఆ పురుషుడు అవినాభావ సంబంధంతో ఎలా ఏర్పడింది? వెంటనే
అవునండి.
సంచి ఏర్పడింది, అండపిండ బ్రహ్మాండం ఏర్పడింది, అన్నీ జరిగినాయి.
అవును.
ఇప్పుడు స్థూలంగా స్త్రీతత్వం కనపడతా ఉంది. ఇప్పుడు ఆ పురుషతత్వాన్ని పట్టుకోవాలంటే ఇప్పుడు ఈ స్త్రీని ఆధారం
అవునండి.
కాబట్టి ఇప్పుడు ఆ తల్లే చూపిస్తుంది తండ్రిని,
అవునండి.
ఇప్పుడు ఆ స్త్రీనే చూపిస్తుంది పురుషుణ్ణి.
అవునండి.
ఇప్పుడు ఆ అవినాభావ సంబంధం ఈ బ్రహ్మాండానికి ఈ శరీరానికి ముడిపడి ఉండేది ఇది పరిస్థితి. ఇప్పుడు మనము కనపడే దాంతోనే విచారించుకున్నప్పుడు ఈ కనపడని విషయము తెలుస్తుంది.
అవునవునండి.
ఇప్పుడు కనపడే దాంతోనే మనం అన్ని తెలుసుకోబడతాము. తర్వాత ఎప్పుడైతే ఆ యొక్క ఆధారంతో ఇప్పుడు లోపలికి ప్రయాణం చేస్తాం,
అవునవును.
ఎప్పుడైతే లోపలికి ప్రయాణం చేస్తామో అప్పుడు ఈ తారకం అనే పురుషుని ఆధారం వచ్చి కలిగింది.
పూర్తిగా అవునండి.
ఈ జీవుడికి ఈ స్త్రీ ఎలా ఉండిందో, ఒక కన్యగా ఎలా ఉండిందో ఈ జీవుడు అలా ఉన్నాడు.
అవునండి.
ఎప్పుడైతే సద్గురుదేవులు ఆ తారకాన్ని మనలోకి ప్రవేశింపజేసినారో
అవునండి.
ఇప్పుడు అండపిండ బ్రహ్మాండం ఏర్పడినట్టుగా
అవునండి.
ఇప్పుడు ఆ పురుషుని యొక్క శుక్ల శోణితాలు మనలోకి స్త్రీ ఎలాగైతే అటాచ్ అయినాయో మనకు తారకం ద్వారా ఇప్పుడు అది కలిగింది.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఆ శ్వాసతో ఇప్పుడు అది ముడిపడినప్పుడు ఆ పురుషుని తత్వం ఏదైతే ఉందో
అవునండి.
ఆ శుక్లము ఎప్పుడైతే జాయింట్ అయితేనే మొత్తం ఏర్పడినట్టుగా
అవునండి.
ఇప్పుడు ఆ తారకం అనేది ఆధారంతో ఇప్పుడు మొత్తం మనము
అవునండి.
ఈ ఆ స్త్రీ పురుషులు ఎట్లయితే ఒక బిడ్డని తెచ్చినారో ఇప్పుడు ఆ మాదిర ఈ తారకం అనే ఆధారంతో ఈ జీవుడు ఆ జీవాత్మ రెండు తోడైనాయి.
అవునైనా.
జీవుడు జీవుడుగానే ఉన్నాడు. ఇప్పుడు ఆత్మస్వరూపమైనటువంటి తారకం జోడైంది, జీవాత్మగా మారినాడు.
అవునైనా.
ఇప్పుడు జీవాత్మగా ఒకటైనాడు. ఎప్పుడైతే సాధన ప్రక్రియ జరిగిందో జీవుడు ఆత్మ వేరుపడతారు.
అవునైనా. అవునైనా.
జీవతత్వం జీవస్వరూపం వేరైపోయింది, ఆత్మస్వరూపంగా మారిపోయినాడు సంపూర్ణంగా, సంపూర్ణంగా తారకుడిగా మారిపోయినాడు.
అవునైనా. అవునైనా.
అదే ఈ ఇరువురు ఒకటైతే ఇప్పుడు ఆత్మస్వరూపుడు అనేది ఎలా ఏర్పడిందో, ఇప్పుడు ఆ స్త్రీ పురుషులు ఇద్దరు ఒకటైతే ఒక బిడ్డకి జన్మ ఎలా వచ్చిందో,
అవునైనా. అవునైనా.
ఒక బిడ్డకి ఎలా జన్మ వచ్చిందో ఆ విధంగా ఇక్కడ జీవాత్మ ఒకటే సాధన జరిగితే
అవునైనా.
అప్పుడు సంపూర్ణమైనటువంటి ఆత్మస్వరూపుడు. అందుకే ఆత్మస్వరూపుడు అయినటువంటి ఆ పురుషుడు కావాలండి.
అవునైనా.
ఆ పురుషుడు అయినటువంటి ఆ బిడ్డ కలిగితేనే మనకు ఈ పుణ్యామి నరకాన్ని నుంచి తప్పించేవాడు.
అవునైనా.
మనము బాహ్యంగా చూస్తున్నాం, బాహ్యంగా చూపించినాడు.
అవునైనా.
బాహ్యంగా పుణ్యామి నరకాన్ని ఏంటంటే మగబిడ్డ పుడితేనే అని ఇక్కడ చూపించినాడు.
అవునైనా.
అంటే అది జరుగుతుందో జరగదో ఎవడికి తెలియదు.
అవునవును.
కనపడే వస్తువుని చూపించినాడు, ఇది నీ పరిస్థితి కాబట్టి నీలో పో, ఇదే ఇక్కడ ఉండేది కూడా. నువ్వు ఎప్పుడైతే ఆత్మస్వరూపుడిగా మారినావంటే ఇంకా నీకు జన్మ మరణాలు లేవు.
అవునండి.
పుట్టాల్సినవాడు పుట్టిపోయినాడు, నిన్ను పంపించేవాడు,
అవునండి.
నీ జన్మ ఇంతటితో సార్థకం అయిపోయింది.
అవునండి.
ఇప్పుడు ఆ జీవాత్మ అనేది నువ్వు ఎప్పుడైతే కలపలేదో, జరపలేదో, ఆ యొక్క సాధన చేయలేదో, ఆ జీవుడు జీవుడిగా మళ్ళీ స్త్రీతత్వమే బయట వస్తుంది.
అవునండి. అవునండి. అవునండి.
జీవుడిగానే జీవస్వరూపుడుగానే మిగిలిపోతావు. మళ్ళీ జనన మరణాల్లోనే ఇరుక్కుంటావు.
అవును.
నువ్వు మళ్ళీ ఈ ప్రకృతి జంజనంలోనే పంచభూతాల్లోనే ఇరుక్కునేస్తావు.
అవునండి.
కాబట్టి ఇప్పుడు ఆ జీవాత్మ అనేది నువ్వు గట్టిగా పట్టుకుని పూర్తిగా ఆత్మస్వరూపుడుగా మారాల. లేదంటే జీవస్వరూపుడుగానే మిగిలిపోతావు,
అవునండి.
మళ్ళీ జన్మానికి రావాల్సి వస్తుంది
అవునండి.
అనేది మనకు క్లియర్ కట్గా ఇక్కడ ఆ బ్రహ్మాండానికి మనకి ముడిపెట్టి ఇప్పుడు అక్కడ చూపించేసినాడు కథంతా.
అవునవును.
వదిలేనా క్లుప్తంగా.
ఆ! అవును. అది. ఇప్పుడు బాగా అర్థమైంది నాయన విషయం. ముందు ఇది మనం తెలుసుకుంటే గానీ బయట బ్రహ్మాండం దాని గురించి మనకు తెలీదు. ముందు మనలో ఎట్లా ఏ విధంగా ఇది తయారైంది అదంతా ఈ మనం తెలుసుకోవాలి ఫస్ట్. తల్లిదండ్రుల నుంచి మూలానికి పోతే గానీ తెలియబడలేదు విషయం.
అవునేనా?
ఈ జన్మ మనం బయటపడినాం బిడ్డ అంటే, ఆ బిడ్డ తొలి ఎక్కడి నుంచి వచ్చిందనేది ఒకదాన్ని ఒకదాన్ని ముందుకు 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 పోతే గానీ అక్కడ నుంచి మనకు తెలియబడుతుంది.
అవును. ఇప్పుడు సత్యం కోసం మనం సమయం వెచ్చించడం లేదు.
అవును.
అసత్యం కోసం వెచ్చించినట్టుగా సత్యం కోసం వెచ్చిస్తే అప్పుడు ఇవన్నీ గమనించగలం, విచారించగలం.
అవునవును.
మనము సమయం అన్నది దేనికి కేటాయిస్తున్నాము అనేది ఇక్కడ ప్రధానం అయిపోయింది.
అవునవును.
అందుకే అక్కడ నువ్వు తొందరపడు, నువ్వు సమయం, నీకు టైం లేదు అని అర్జునుడికి చెప్పింది ఏమంటే, నువ్వు తొందరపడు, నువ్వు ఇప్పుడు మారలేదంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ సమయంలో ఉండదు కాబట్టి వాళ్ళు నిన్ను చంపేస్తారు. నువ్వు చంపకపోయినా వాళ్ళు చంపేస్తారు.
అవునండి.
ఇప్పుడు నువ్వు తొందరపడు, నువ్వు తొందరపడకపోతే కాలం అనేది కౌరవ రూపకంగా వచ్చి నిన్ను కబలించేస్తుంది.
అవునండి.
కాబట్టి నువ్వు మళ్ళీ ఇంత ప్రయోజనం ఉంది, నా ఎండ ఉండి తారకం ఉండి నీకు ఇన్ని ఇన్ని ఆధారాలు ఉండి కూడా నువ్వు తిరిగి మళ్ళీ జనన మరణాలకు కోరపోతావు,
అవునవును.
మళ్ళీ తిరిగి కౌరవ రాజ్యంలో పుట్టాల్సి వస్తుంది.
అవునండి.
కాబట్టి నువ్వు తొందరపడు, ఇదే అత్యవసరం, నీకు టైం లేదు.
ఆ! అవునండి.
వాళ్ళు సమూహంగా చుట్టూ కబలించేస్తుండారు, తొందరపడు అని మనకు చెప్తా ఉండేది.
ఆ! అవును.
ఇప్పుడు మనం కూడా మనకు ఆ సమయం లేదు, ఆయుష్ తక్కువ, తొందరగా మనం దగ్గర అవుతా ఉండేది దేనికి, మనం సమయం వెచ్చిస్తా ఉండేది దేనికి?
ఆ! అవును. అవును.
కాబట్టి ఆ సమయాన్ని తొందర మనమే మనంతటికే మనము మార్చుకొని దీనిలో దిగకపోతే
అవును.
చాలా ఇబ్బందులు పాలయ్యేది మనమే.
అవునవును.
అన్ని కోల్పోతాం ఒక్కసారిగా.
ఆ! అవునండి.
వాళ్ళ వంక చూసి ఆయన ధనుసు కింద చేసినట్టు మన పరిస్థితి ఇప్పుడు ఉండాలి.
ఆ! అవునండి.
లేకపోతే ఇప్పుడు ప్రయత్నం చేసి మనం పని ప్రారంభం చేయకపోతే పూర్తిగా చంపేస్తారు.
అంతే చుట్టుముట్టేస్తారు వాళ్ళు. ఆ!
అది. ఆ! నమస్కారం. బాగా అర్థమైంది విషయం.
మంచిది.
సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.